శ్రీ గురుభ్యో నమః. క్రిందటి ఎపిసోడ్లో ఇంద్రియ నిగ్రహం వాటి గురించి మాట చెప్పుకున్నారు. ఇప్పుడు జ్ఞాన మార్గం. భగవద్గీతలో భగవానుడు స్వకర్మను వదిలిపెట్టరాదని అర్జునులకు చెప్తూ వేదోక్తములైన కర్మలను అనుష్ఠిస్తూ తమ తమ ఆశ్రమ విధులను పాటిస్తూ వచ్చినామంటే అది మనోమాలిన్యం పోగొట్టి చిత్తశుద్ధికి కారణం అవుతుంది. చిత్తశుద్ధి ప్రాప్తించేసరికి మనకు మన స్వరూపం ఇవ్వటం బోధపడుతుంది. ఆ చిదానందాంబుధిలోని కణలేశమే అని గుర్తెరుగుతాం. ఈ జ్ఞానం ఉదయిస్తే ఈశ్వర సాహిత్యము పరమానందానుభూతి కలుగుతాయి. భగవానులు ఆధ్యాత్మిక పథంలో సాధకునికి రెండు అడ్డంకులు ఉన్నామన్నారు. అవి కామక్రోధాలు. కామక్రోధాలు లేశమైనా లేకుండా నీ ధర్మాన్ని నీవు అమిత శ్రద్ధతో పాటించవలనని అర్జునులకు బోధించినారు. ఈ యోగాన్ని వివస్వంతులకు ఎన్నో ఏండ్ల ముందు బోధించానన్నారు. ఇప్పుడు నీవు నాకు భక్తుడవై శరణు తెచ్చినావు కనుక, నీవు నాకు సఖుడివై ఉన్నావు కనుక నీకు బోధిస్తున్నాను అని అర్జునులకు చెప్పినారు. ఈ పలుకులు అర్జునులకు అర్థం కాలేదు. వివస్వానుడేమో ఎన్నో యుగాల నాటివాడు వివస్వానుడు, కృష్ణుడేమో తనకు సమకాలీకుడే. ఈ జ్ఞానబోధ ఏ విధంగా పొసుగుతుంది అన్న సందేహం అర్జునుడికి వదలలేదు. భగవానుడు తన స్వరూప మర్మాన్ని ఎరింగించి అర్జునుని ఈ సందేహం తీరుస్తారు. అంతేకాక తన అవతార తత్వాన్ని బోధిస్తారు. ధర్మగ్లాని ఏర్పడినప్పుడల్లా మానవానికాన్ని రక్షించడం కోసం తాను అవతరిస్తూ ఉంటానని సెలవిచ్చారు. ఇక్కడ అవతరణ అనే మాటకు సరైన అర్థం మనం తెలుసుకోవాలి. భగవంతుడే తనకు ఆద్యంతాలు చావు పుట్టుకలు లేవని అంటున్నాడు. పైగా తాను ఈశ్వరుడని చెప్పుకుంటూ ఉన్నాడు. అందుచేత ఆయన పుడుతున్నాడంటే దాన్ని మనం లోకసాధారణమైన అర్థంలో తీసుకోరాదు. ఆయన ఆత్మ మాయలో నుండి పుట్టుకొస్తూ ఉన్నారు. భగవంతుడు తన మాయను అధిష్ఠించి వేషాలు వేస్తూ ఉంటాడు. ఆ వేసే వేషం ఆయన సత్యస్వరూపాన్ని మరుగు చేస్తూ ఉంటుంది. మాయ లేక ప్రకృతి సంబంధం చేత ఈశ్వరుడు లేక పురుషుడు ఈ ప్రపంచంలో వివిధ మార్గాల్లో వర్తిస్తూ ఉన్నాడు. ఆ అనంతశక్తి నుండి, ఆ మూలశక్తి నుండి ప్రకృతి సైతము శక్తిని పొందుతూ ఉన్నది. అందుచేత తాను ఎన్ని అవతారాలు ఎత్తినాడో తనకు తెలుసు. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకపోతే కదా విస్మృతి మరపు కలగడానికి. కానీ అర్జునుడు అందరితో పాటు తాను ఎన్ని జన్మలు ఎత్తాడో ఎరగడాయే. అతని ఎరుక ఆ జన్మలో గతించిపోతుందాయే. పరమాత్మలోని కడలేశమే మన ఆత్మ. రాగద్వేషాలతోనూ భయక్రోధాదులతోనూ మన మనస్సు లిప్తమైపోయి మన ఆత్మ తన స్వరూపాన్ని తాను తెలుసుకోలేకపోతున్నది. మనుష్యుడు ఇచ్ఛాద్వేషాలు అనే ద్వంద్వాలకు చిక్కి పరిమితుడై ఉన్నాడు. అదే భగవానుడు సర్వేంద్రియాలకును ఏలికి అయి నిశ్చలంగా ఉన్నాడు. కనుక పుట్టినట్లు మనకు కనబడుతున్నా నిజంగా అజుడే, పుట్టనివాడే. భగవానుడు అర్జునుడితో అంటున్నాడు, ఎవరైతే ఈ నా అవతార తత్వాన్ని, జన్మతత్వాన్ని తెలుసుకుంటారో వారు చావు పుట్టుకలను అతిక్రమించి ఆత్మైక్యం పొందుతారు అని. ఈ అనుభూతి మనకు ఎట్లా కలుగుతుంది? దాన్ని వివరించాడు. ఇంద్రియ మూలకంగా కలిగే భావోద్వేగాలను మొట్టమొదట మనకు లోబర్చుకోవాలి. వీతరాగ భయక్రోధ ఎప్పుడైతే మనం రాగభయాలను వదిలిపెట్టగలుగుతున్నామో అప్పుడు పరమేశ్వర చింతన అవిచ్ఛిన్నంగా చేయగలుగుతున్నాము. ఈశ్వర చింత చేత మనం ఈశ్వర ఆశ్రయులమైపోతున్నాం. ఈశ్వర ఆశ్రయులమైపోతున్నాం. ఈశ్వరుని శరణ పొందిన పిదప ఆయనలోనే ఐక్యం పొందుతాం. ఈశ్వరుడు ఇచ్ఛకు అనిచ్ఛకు అతీతుడు. ఆయన కరుణాస్రవంతి అన్ని దిక్కులలోనూ ప్రవహిస్తూ ఉంటుంది. వారి వారి అర్హత కొద్దీ, యోగ్యత కొద్దీ ఫలం లభిస్తూ ఉంటుంది. భగవంతుని మూలంగా ఈ ప్రపంచం నడుస్తూ ఉన్నది. అయినప్పటికీ ఆయన నిష్క్రియుడు, అకర్త, అసంగుడు. ఆయన చేసే కర్మ కానీ కర్మఫలం కానీ ఆయనను బంధించడం లేదు. దీన్ని తెలుసుకోవడమే ఈశ్వరతత్వాన్ని తెలుసుకోవడం అన్నమాట. దీన్ని చక్కగా తెలుసుకుని మనం నియతకర్మలు చేస్తూ వచ్చినామంటే, అసంగత్వాన్ని పెంపొందించుకొని ఫలాభిశక్తిని వదిలిపెట్టిగా పెట్టగలిగినామంటే క్రమంగా మనం బ్రాహ్మీభూతులం కావచ్చు. మహాపురుషులు నడిచిన మహాపథము అదే. కృష్ణ పరమాత్మ గీతలో అర్జునుడికి అవ్యాజంతో మనకు బోధించిన పరమమార్గం ఇదే. గతంలో చేసుకున్న దుష్క్రియ ఫలాన్ని సత్కర్మలు పోగొట్టుదవి. కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో ఆచరిస్తూ వస్తే మనస్సు నిర్మలమవుతుంది. ఈ అనభిష్వంగతకు అధిక అనురాగం లేకపోవడం అన్నమాట. భక్తిని జోడు చేసినామంటే జ్ఞానం అనగా పరమాత్మైక్యం సిద్ధిస్తుంది. గీతలో అద్వైతం. గీతను చెప్పిన వారు శ్రీకృష్ణ భగవానులు. గీతయే భగవతి గీత నారాయణుల వాక్కు, అది అద్వైతామృత వర్షిణి అని గీత ధ్యాన శ్లోకం చెబుతూ ఉంది. అద్వైత తత్వమనే అమృతాన్ని వర్షించే మేఘమాలిక గీత. అద్వైతానికి సత్యత కూడా ఒక ఆధారం. ద్రష్ట దృశ్యం అనే రెంటి అంతర్యామే అసత్యం, పరమాత్మ ఒక్కడే ద్రష్ట. దృశ్యం ద్రష్ట అంటే దృశ్యం అనే రెంటి ఆంతర్యమే అసత్యం, పరమాత్ముడు ఒక్కడే ద్రష్ట, తక్కినంత దృశ్యమే. అదేవిధంగా ప్రతి వ్యక్తిలోనూ ఒక ద్రష్ట ఉన్నాడు. ఈ ద్రష్టకు తక్కినంతా దృశ్యమే. ద్రష్ట సంబంధంతోనే దేహం చూస్తూ ఉన్నది. ఈ ద్రష్ట శుద్ధ జ్ఞాన స్వరూపుడు. ఇతడు నిష్క్రియుడు. అతనికి ఎట్టి కర్తృత్వం లేదు. అనగా జ్ఞానికి ఎట్టి కర్తృత్వము లేదు. అద్వైతంలో కర్తృత్వ భోక్తృత్వాలు రెండూ లేవు. పైగా గీత ఆత్మను ఎవడైతే కర్తగా తలుస్తూ ఉన్నాడో వాడు దుర్మతి అని చెప్తున్నది. పరమాత్మకు ఎట్లు కర్తృత్వ భోక్తృత్వాలు లేవో అట్లే జీవాత్మకు లేవు. ఆత్మకు కార్యము లేదు, అనుభవము లేదు. నా కరోతి నా లిప్యతే. ఒక్క పరమాత్మయే, ఒక్క చిత్స్వరూపమే ఉపాధి చేత నానావిధ జీవరాశులుగా కనపడుతూ ఉన్నాడు. అంతటా నిండిన వస్తువు ఉపాధిబద్ధం కావడం వల్ల ద్వైతం అవుతూ ఉంది. ఉపాధి భగ్నమైనప్పుడు అది ఏకమై అద్వైతం అవుతుంది. భగవానుడు చెప్తూ, నేను ధర్మాన్ని పాటించకపోతే, నా కర్తవ్యాన్ని నెరవేర్చకపోతే లోకమంతా నన్నే అనువర్తిస్తుంది. అప్పుడు ఆ వర్ణ సంకరానికి నేను కారకుడిని అవుతాను. జ్ఞానులు ఆత్మవిధులు గతించిన వారి కోసం కానీ బ్రతికిన వారి కోసం కానీ దుఃఖించరు అని ప్రారంభించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునులకు ఆత్మజ్ఞానం బోధించడానికి ఉపక్రమించాడు. ఏష ధర్మస్వనాతన అంటే ఇది సనాతనమైన ధర్మం, అది పరిణామబద్ధం కాదు, దానికి ఒక మార్పు లేదు. అందులో ఏ కొంచెం మార్పు వచ్చినా ఈ విశ్వానికే ఆపత్తు వస్తుంది. అది సనాతనం కాబట్టి దాని గతికి నిరోధం లేదు. అది మానవ కల్పితం కాదు. అన్ని ధర్మాలకు వేదాలే మూలము. వేదాలు అపౌరుషేయాలు. మనం ఎవరము వాని వేదముల కర్తలను ఎరుగం. అందుచే ఫలానా ధర్మాన్ని ఫలానా మనిషి కల్పించాడని చెప్పడానికి వీలు కాదు. అన్ని కాలాల్లోనూ అన్ని దేశాల్లోనూ మూలధర్మాలేమో ఒకటే. అందుచే మనం చేసే ఏ మార్పు అయినా ధర్మమూల విచ్ఛిత్తికి కారణమవుతుంది. మన ఇష్ట ప్రకారం దాన్ని మార్చడానికి వీలు లేదు. అందుచేతనే దాన్ని సనాతనమని అన్నారు. ఆ కారణం చేతనే శ్రీరాముల వారు మాటి మాటికి ఏష ధర్మ సనాతనాహ అని చెప్పడం. ధర్మ విషయంలో ప్రశ్నలు ఉదయించరాదు, అందులో తర్కానికి తావులేదు. ధర్మము తార్కికం కాదు, అది కర్తవ్యం. దానిని మనం చేసి తీరాలి.
జీవితంలో ఆ ధర్మం పడుగు పేకలతో అల్లబడిపోవాలి. ఈ ధర్మం చాలా గూఢం, దాన్ని అర్థం చేసుకోవడం మహా కష్టం. ఈ ధర్మాచరణకు శ్రద్ధ ప్రతిపాదిక. ధర్మ విషయంలో ఎందులకు అన్న ప్రశ్న కంటే ఏది అన్న ప్రశ్నే ప్రధానం. ధర్మం ఏదో మనం తెలుసుకుని ఉండాలి. అది ఎందుకు అనే విషయం అనవసరం. ధర్మమేమో ఆత్మ సంబంధమైనది, మనస్సుకు పైది ఆత్మ. ఈ క్రింది మనస్సుకు ఆ పై ఆత్మకు సంబంధించిన విషయం బోధపడక అది తికమకలాడుతూ ఉంటుంది. ధర్మం శాసనం, ఆ శాసనాలు శాస్త్రం చెప్తాయి. ఈ శాస్త్రంలో చేరినవే శృతి స్మృతి పురాణాలు. శృతులు సంక్షిప్తంగా ఉంటే పురాణ స్మృతులు విస్తృతాలై ఉంటాయి. విస్తృతులను ఉంటాయి. శృతులను అనుసరించి ఎంతో కాలంగా ఆచరణలో ఉన్న ధర్మాలనే స్మృతులు క్రోడీకరించినవి. అందులో కొంత మార్పు ఆపద్ధర్మాలను అనుసరించి జరగవచ్చు. కానీ ఆ ఆపద్ధర్మాలేవో స్ఫుటంగా సూత్రీకరింపబడ్డవి. ఆపద్ధర్మాల ఆశలా చూసుకుని అసద్ధర్మాలుగా స్వస్తి చెప్పరాదు. ఆపద్ధర్మం ఆపన్నిమిత్తంగా వచ్చినది. ఆ ఆపద తొలగినంతనే సాధారణ ధర్మాచరణకు మానవుడు తక్షణం రావాల్సినదే. ధర్మానికి విరుద్ధగతులు అన్నింటినీ ఆపద్ధర్మం అని వాదిస్తే అది అధర్మమే అవుతుంది. కానీ ఆపద్ధర్మం కాదు. మనువు తానుగా ధర్మపన్నాలు చెప్పలేదు. ఆయన కాలంలో ఉండిన ధర్మాలను క్రోడీకరించినాడు. కాళిదాసు శ్లోకం వేరొకటి ఉదాహరిస్తాను. రేఖమాత్రామపి క్షుణ్ణాదామనో వర్తనన్న పదం నా వ్యతీయు ప్రజాస్తన్య నియంతుర్నేమి వృత్తయా. ఆమనోర్వర్త మనుకాలం నుంచి వస్తున్న మార్గం ఇది. మనువు వేసిన బాట కాదు. ఆయన కాలానికే ధర్మం ఉన్నది. సనాతన ధర్మానికి మనువు ఒకానొక వక్త అంతే. అందుచే మన శాస్త్రాలను అర్థం చేసుకునే ప్రయత్నాల్లో గ్రంథకర్త ఎవరు, అతని కాలం ఏది అన్న ప్రశ్నలు అసలు అనవసరం. మన శాస్త్రాలు చెప్పిన ధర్మాలు అపౌరుషేయాలు కాబట్టి అవి మానవుల కంటే అందరికంటే హెచ్చు అన్నమాట. రాజు సైతం శాస్త్రానికి లోబడిన వాడే. ప్రజలు ఎట్లు శాస్త్రానికి బద్ధులో రాజును శాస్త్రానికి బద్ధుడే. అందుచేత అతడు చేసే రాచరికం ధర్మబద్ధంగా ఉండాలి. మన రాజులు ఏష ధర్మ సనాతన అని మన దేశాన్ని పూర్వం పాలించినారు. పాలకులు పాలితులకు ఉండిన ఈ ధర్మశ్రద్ధయే మన దేశానికి ధర్మక్షేత్రమన్న బిరుదు తెచ్చిపెట్టింది. ఇంక తర్వాత ఎపిసోడ్లో మనం సంయమం గురించి చదువుకుందాం. స్వస్తి శ్రీ గురుభ్యో నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.